హలో అందరికీ, welcome back to my channel S N thoughts. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే మీషో రీసెల్లింగ్ మనము ShareChat యాప్ని యూజ్ చేసుకొని ఏ విధంగా మనీ ఎర్న్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ShareChat అనే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. సో నెక్స్ట్ అందులో అకౌంట్ అనేది కూడా మీరు క్రియేట్ చేసుకోండి. ఫోన్ నెంబర్ తోటి లాగిన్ అవ్వండి. సో ఓన్లీ ఫోన్ నెంబరే అండి, ఈమెయిల్ ఏం అవసరం లేదు మీకు. సో ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు అకౌంట్ అనేది క్రియేట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే మీషోకి వెళ్ళండి, మీషో యాప్ అనేది ఓపెన్ చేయండి. సో అక్కడ మీరు సారీసా, డ్రెస్సెసా, సో కిచెన్ ఐటమ్స్ ఏది రీసెల్లింగ్ చేయాలనుకుంటున్నారు అనేది మీరే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కుర్తీ చూపిస్తున్నాను చూడండి. ఈ కుర్తీని మీరు రీసెల్లింగ్ చేయాలనుకుంటే ముందుగా మీరు చేయవలసింది చూడండి, ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ ఫొటోస్ అని కనిపిస్తుంది కదా, అక్కడ ఫొటోస్ అనేది డౌన్లోడ్ చేయండి. ఆల్ కలర్స్లో కూడా అన్నీ కూడా డౌన్లోడ్ అయిపోతాయండి మనకి ఇక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ కూడా. సో దీంతో మనము నెక్స్ట్ ఏం చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. సో నెక్స్ట్ ఇన్షాట్ అనే యాప్ ఓపెన్ చేయండి. ఇందులో మీరు క్రియేట్ చేసుకోండి. ఏవైతే ఇప్పుడు ఫొటోస్ అనేవి డౌన్లోడ్ అయ్యాయో సో వాటిని మీరు అది కోడ్ అనేది కనిపించకుండా మీరు క్రాప్ చేసి ఇవి ఓన్ మీదే బ్రాండ్ అనే విధంగా మీరు వీటిని అయితే వీడియో లాగా ఎడిట్ చేసుకోవాలండి. ఇన్షాట్లో ఆల్ కలర్స్ కూడా ఉన్నాయి కదా, అందులో నుండి అన్నీ సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మీరు వీడియో అయితే క్లియర్గా క్రాప్ చేసి మరీ పెట్టండి, ఎందుకంటే మీరు రీసెల్లింగ్ చేస్తున్నారు, మీషో రివ్యూ ఇవ్వట్లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. రీసెల్లింగ్ కాబట్టి కోడ్ అనేది కనిపించకుండా ఇవ్వాలి. కోడ్ కనిపిస్తే వాళ్ళు డైరెక్ట్ కోడ్ కొట్టినా కూడా మీషోలో ఓపెన్ అయిపోతుంది కాబట్టి కనిపించకుండా మీరు ఈ విధంగా ఎడిట్ అయితే చేసుకోండి. సో మీకు ఇన్షాట్లో వీడియోస్ అనేది ఎలా ఎడిట్ చేయాలని కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి అండి. మనం ఫ్రీగానే వీడియోస్ అన్నీ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ యాప్ అని చెప్పాలండి. మనకి షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఎడిట్ చేసుకోవడానికి వితిన్ మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే వీడియో అనేది ఎడిట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఇందులో డైరెక్ట్ వాయిస్ ఓవర్ కూడా ఇవ్వచ్చు అండి. నేను డైరెక్ట్గానే ఇస్తున్నాను ఇప్పుడు. అన్ని విధాలా చాలా బాగుంటుంది. సో ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ నేను ఇన్షాట్లో ఏ విధంగా వీడియో అనేది క్రియేట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి అన్నీ కూడా చెప్తానండి. సో ఈ విధంగా మీరు నీట్గా అన్నీ కూడా ఫొటోస్ అడ్జస్ట్ చేసుకొని వీడియో అనేది క్రియేట్ చేసుకోండి. సో దీనికి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, లేదా అనుకుంటే ట్రెండింగ్ మ్యూజిక్ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ షేర్ చాట్లో యాప్లో కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఎక్స్పోర్ట్ అని చేయండి, ఎక్స్పోర్ట్ అవుతుంది. చూడండి వీడియో అనేది మనకి టోటల్గా కూడా ఎడిట్ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, మీ ఓన్ బ్రాండ్ లాగా ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ వీడియోని మీరు ఇప్పుడు షేర్ చాట్లో అప్లోడ్ చేయాలండి. ఏం లేదు, ఈజీగా ఈ విధంగానే శారీస్ అయినా కిచెన్ ఐటమ్స్ అని ఏదైనా కూడా సేమ్ అలానే షేర్ నుండి మీరు డౌన్లోడ్ ఫొటోస్ నుండి ఫొటోస్ అని కలెక్ట్ చేసుకొని వీడియో ఎడిట్ చేసి డైరెక్ట్ ఈ వీడియోస్ డైలీ మీరు షేర్ చాట్లో టూ వీడియోస్ అప్లోడ్ చేస్తే సరిపోతుందండి. సో చూడండి, ఇక్కడ నేను షేర్ చాట్లో అప్లోడ్ చేస్తున్నాను, ఏ విధంగా చేస్తున్నానో చూడండి. మళ్ళీ మీకు ఒకసారి వీడియో చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది, వీడియో బాగా వచ్చింది. సో నెక్స్ట్ మనము షేర్ చాట్ యాప్ అయితే ఓపెన్ చేస్తున్నామండి. ఓపెన్ చేసి ఈ విధంగా అప్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది, ప్లస్ సింబల్, దానిపైన క్లిక్ చేయండి. వీడియో అనేది ఎలా వస్తుంది. సో దానిపైన మనం టెక్స్ట్ అనేది యాడ్ చేయాలి. సో మనం కుర్తీస్ కాబట్టి ఇక్కడ కుర్తీస్ అనేది అండర్ త్రీ హండ్రెడ్ రూపీసా లేకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో మీరు ఎంత మార్జిన్ ఇచ్చుకోవాలనుకుంటున్నారో అంత ఇచ్చుకోండి. బిలో థౌజండ్ ఏవైనా కూడా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఫిఫ్టీ హండ్రెడ్ అంతకన్నా ఎక్కువ ఇచ్చుకోవద్దు. సో నేను ఇక్కడ చూడండి అండర్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అని ఇక్కడ నేనైతే టైప్ చేయాలనుకుంటున్నాను, బట్ ఆలోచిస్తున్నాను ఎంత పెట్టాలని. సో మనం మరి ఎక్కువ కూడా పెట్టద్దు, దాని క్వాలిటీ సో ఇది ఎంతలో ఉంటుందని మనం ఆలోచించి మరి తక్కువ ప్రైసే మనం ఇచ్చుకోవాలండి, మరి ఎక్కువ కూడా ఇవ్వద్దు. సో ఇక్కడ షేర్ చాట్ అనేది స్లోగా టైప్ అది టెక్స్ట్ వస్తుందండి. నేను ఇక్కడ just three hundred rupees kurtis అని పెట్టాను డైరెక్ట్ కూడా. సో ఇది మనకి త్రీ హండ్రెడ్ కన్నా బిలోనే పడింది, మీకు కూడా తెలుసు కదండి. ఈ విధంగా ఇది మీదే బ్రాండ్ కాబట్టి ఆర్డర్ వాట్సాప్ అని పెట్టుకోండి, ఆర్డర్ ఎఫ్ వాట్సాప్ అని మీ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చుకోండి, మీ వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో. సో వాళ్ళు డైరెక్ట్ నచ్చితే మీ వాట్సాప్కి అనేది మెసేజ్ చేస్తారు, ఆ నెంబర్ కాల్ అయినా చేస్తారండి. ఆ విధంగా మీరు ఆర్డర్స్ అనేది వస్తూ ఉంటాయి కాబట్టి నెంబర్ అనేది తప్పకుండా ఇచ్చుకోవాలండి. సో మనము ఇక్కడ టెక్స్ట్ ఇచ్చుకోవాలి, నెక్స్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చుకోవాలి. సో ఈ విధంగా ఇస్తేనే మీకు ఆర్డర్స్ అనేది ప్లేస్ అయిపోతాయండి రీసెల్లింగ్ కాబట్టి. సో నెక్స్ట్ మీరు ఈ విధంగా అయితే నేను ఇచ్చుకున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ మీరు అన్నీ ఎడిట్ కూడా చేసుకోవచ్చు అండి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. సో నేను ఎక్కువ ఏం ఎడిట్ చేయట్లేదు, అదే చాలా బాగుందని. సో డైరెక్ట్ అయితే ఇక్కడ నేను అప్లోడ్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ కార్నర్లో అయితే ప్లేస్ చేస్తున్నాను దీన్ని. వీడియో అంతా కూడా కనిపిస్తుంది మనకి టోటల్గా. సో ప్రాసెసింగ్ వీడియో అయితే అయింది, వీడియో అనేది కంప్లీట్ అయిపోతుందండి ఇక్కడ. సో కొంచెం స్లో ఉందండి నెట్, అందుకనే స్లో అయిపోతుంది చూడండి. సో ఈ విధంగా మనకు వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది. సో నెక్స్ట్ అక్కడ మనము దానికి ఏం టైటిల్ ఇచ్చుకోవాలంటే మీకు ఇష్టమైన టైటిల్ ఇచ్చుకోవచ్చు. సో నేను three hundred rupees best క్వాలిటీ కుర్తీస్ అని ఇస్తున్నాను చూడండి. సో నెక్స్ట్ ఇక్కడ మీరు Hashtags కూడా ఇచ్చుకోవచ్చు. ఆర్డర్ రేట్ వాట్సాప్ అని అక్కడ నెంబర్ మనం టైప్ చేయాలండి. సో దీనికి రిలేటెడ్ Hashtags ఇచ్చుకోండి, బిజినెస్ అని ఇచ్చుకోండి, కుర్తీస్ అని ఇచ్చుకోండి. ఈ విధంగా కొన్ని అది సజెస్ట్ చేస్తుంది మనకు ShareChat వాళ్ళు, లేదా మనం కూడా ట్యాగ్స్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ ట్యాగ్స్ అనేది మీరు ఇవ్వండి, అప్పుడు మన వీడియో అనేది పుష్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి తప్పకుండా మీరు అప్లోడ్ చేయండి. మీకు ఇక్కడ నుండి మంచి రీసెల్లింగ్ అనేది అవుతుంది. మీషోలో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకొని మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మనకు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కంటే కూడా షేర్ చాట్లో చాలా వ్యూస్ వస్తాయండి, షేర్స్ వస్తాయి, లైక్స్ వస్తాయి. ఈ విధంగా రీసెల్లింగ్ కూడా అవుతుంది. సో మనకు వైష్ణవ్ గారు చెప్పిన విధంగా తను కూడా ShareChat నుండే మనీ అనేది ఎర్న్ చేశానని చెప్పారండి. సో తన నుండి నేను ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను మీకు. సో మీరు ఈ విధంగా ShareChat ద్వారా అయితే ఫస్ట్ ట్రై చేయండి మీషో. సో ఆర్డర్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ట్రై చేయండి. సో నెక్స్ట్ పోస్ట్ అని అక్కడ క్లిక్ చేయండి, మీ వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది. సో ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ShareChatలో మనకి స్క్రీన్ రికార్డ్ కానీ స్క్రీన్ షాట్స్ కానీ రావండి. సో చూడండి, వీడియో అప్లోడ్ అయ్యడానికి కనిపిస్తుంది కదా ఇక్కడ. సో ఈ విధంగా మన వీడియో అనేది అందులో అప్లోడ్ అయిపోయింది, పోస్ట్ అయిపోయిందండి. సో చూడండి, నేను నా ప్రొఫైల్ చూపిద్దామని వీడియో రికార్డింగ్ పెట్టానండి, స్క్రీన్ రికార్డింగ్. కానీ చూడండి మొత్తం కూడా బ్లాంక్ అనే వచ్చింది, అసలు బ్లాక్ కలర్లో వచ్చింది. సో మరి ఇంత ఘోరమా అనిపించింది నాకైతే. సో మీకు షేర్ చూపిద్దామని నేను స్క్రీన్ రికార్డ్ అనేది పెట్టాను అనేది ఏ విధంగా ట్రై చేసినా రావట్లేదు, స్క్రీన్ షాట్ ద్వారా ట్రై చేసినా కూడా రావట్లేదు. ఏం ప్రాబ్లం లేదండి, నేను చెప్పిన విధంగా చేయండి. మీరు ఫోన్ నెంబర్ తోటి మీ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత ShareChat యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఓపెన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కార్నర్లో మీకు రైట్ సైడ్ కార్నర్లో ఇమేజ్ లాగా ఒకటి ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. సో నెక్స్ట్ అక్కడ మీరు ప్రొఫైల్ ఎడిట్ అని ఉంటుంది, అక్కడ మీరు మీ నేమ్ ఇచ్చుకోండి. సో నెక్స్ట్ హ్యాండిల్ నేమ్ ఇచ్చుకోండి. అక్కడ కొన్ని ఆప్షన్స్ అనేవి కనిపిస్తుంది, ఫోన్ నెంబరు, ఈమెయిల్ తోటి అన్నీ ఇచ్చుకొని బయో కూడా మీరు ఒక బ్రాండ్ కాబట్టి మీది, మీరు ఓన్ బిజినెస్ కాబట్టి so some collections, S N collections అలానే ఇచ్చుకొని మీది ప్రొఫైల్ అనేది చాలా నీట్గా బాగుండాలండి, క్యాచీగా. అలా అయితేనే మనకు ఆర్డర్స్ అనేది వస్తాయి. కాబట్టి ఆ విధంగా మీరు బిల్డ్ చేసుకోండి ShareChatలో ప్రొఫైల్ అనేది. డైలీ టూ మీషో నుండి డైలీ టూ వీడియోస్ అయితే చేసి అందులో నుండి కొన్ని ప్రోడక్ట్స్ సెలెక్ట్ చేసుకొని వీడియోస్ ఎడిట్ చేసి షేర్ చాట్లో మీరు అనేది అప్లోడ్ చేయండి. సో వాటికి కొంచెం మార్జిన్ అనేది యాడ్ చేసి మీ ఓన్ బ్రాండ్గా క్రియేట్ చేసి అప్లోడ్ చేయండి. తప్పకుండా మీకు ఆర్డర్స్ అనేది వస్తాయండి. యూట్యూబ్ కన్నా కూడా షేర్ చాట్లో ఎక్కువ వ్యూస్ వస్తాయి, షేర్స్ ఎక్కువ వస్తాయి, లైక్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఆర్డర్స్ కూడా వస్తాయి. సో చూడండి, ఇది నా ప్రొఫైల్ అండి. అందులో డేట్ ఆఫ్ బర్త్ అడిగింది. ఇది ఒకటే ఎందుకో రికార్డ్ అయింది తప్ప చూడండి టోటల్ మొత్తం బ్లాక్ మీది ఇది ఒకటే కనిపిస్తుంది తప్ప స్క్రీన్ రికార్డ్ అస్సలు రావట్లేదు. అయినా నేను చెప్పిన ఈ ప్రాసెస్ అయితే మీరు తప్పకుండా రెగ్యులర్గా చేయండి, మీకు ఆర్డర్స్ అనేది వస్తాయి. వైష్ణవ్ గారికి కూడా ఈ విధంగానే షేర్ చాట్లో ఆర్డర్స్ వచ్చాయి. తనే ఆల్రెడీ మనీ ఎర్న్ చేసింది, ఇప్పుడు కూడా ప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరైతే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి వీడియోస్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటాను. Thank you for watching.